ఏదైతే నిన్నగాక మొన్న మరి బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్లకు సంబంధించిన ఏదైతే ఆర్డినెన్స్ 9 ఉన్నదో దాని మీద స్టే చేయడాన్ని మా పద్మశాలి సంఘంగా శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి స్వచ్ఛంద సేవా సంస్థగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. మొత్తానికి మరి రాష్ట్ర జనాభాలో 55-60% ఉండేటువంటి బీసీలకు మరి ఇక్కడ అగ్రవర్ణాల పార్టీలు అయినటువంటి బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నాయి. మరి మా నోటికాడి ముక్కను మరి ఎత్తేసినటువంటి అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా బీసీలందరూ ఏకమై మరి పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ రాజకీయ పార్టీలకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్లను వెంటనే అమలయ్యే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తేవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మరి కార్పొరేషన్ ఎన్నికలలో కూడా ఈ అగ్రవర్ణాల పార్టీలకు మా ఓటు ద్వారా బుద్ధి చెప్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. జై పద్మశాలి, జై మార్కండేయ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై పద్మశాలి, పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత వర్ధిల్లాలి,
బీసీలకు 42% రిజర్వేషన్లను వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్లను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.